ఘనంగా telangana లేబర్ యూనియన్ అయిదవ ఆవిర్భావ దినోత్సవాలు. స్థానిక karimnagar పట్టణంలోని ప్రెస్ భవన్లో telangana లేబర్ యూనియన్ అయిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్ర అధ్యక్షుడు కూతాడి శివరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు కాశీపాక అజయ్ అధ్యక్షత వహించారు. రాష్ట్ర అధ్యక్షుడు కూతాడి శివరాజ్ మాట్లాడుతూ కార్మికుల సమస్యలను పరిష్కారం కోసం telangana లేబర్ యూనియన్ పోరాటం చేస్తోందని అన్నారు. అనంతరం telangana లేబర్ యూనియన్ లోగోను విడుదల చేశారు.
ఈరోజు telangana లేబర్ యూనియన్ అయిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని స్థానిక karimnagarలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి telangana లేబర్ యూనియన్ అనేక కార్మిక సమస్యలపై పోరాటం చేస్తుంది. Telangana labour union Republican Party of India అనుబంధంగా పనిచేస్తూ అనేక కార్మిక సమస్యలపై కార్మిక ప్రతి కార్మికుని సమస్యలపై పోరాటం చేయడానికి ఐదు సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నాం. మరి అనేక పరిశ్రమలు ఉన్నా కూడా ఏ కార్మికునికి కార్మిక చట్టాలు అమలు కావడం లేదు. మరి కార్మికుడు లేనిది ఎక్కడ ఏ ఏ భవన భవనాలు కానీ ఏ ఇండస్ట్రీలు కానీ నడవదు. అటువంటి కార్మికుల్ని అణగదొక్కడం లేదా వారి వారిని మానసికంగా ఇబ్బంది పెట్టడం, వారిని శరీరపరకంగా లొంగ తీసుకొని వారిని బాధగా ఇబ్బందిగా పడుతున్నటువంటి సందర్భంలో telangana లేబర్ యూనియన్ ముందుకొచ్చి అనేక పోరాటాలు చేస్తూ వారికి ఒక సమస్యను పరిష్కరించడానికి వారి న్యాయం కోసం Republican Party of India, Telangana labour union ఇతర సంఘాలతో కలిసి పనిచేస్తుంది. నా పేరు Kuthadi Shivaraj, Republican Party of India Telangana labour union రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తా. జై కార్మిక.
ఈరోజు విద్యారంగం కానీ కార్మిక రంగం కానీ విఫలం కావడంలో కేంద్ర ప్రభుత్వాలు, మన మీ రాష్ట్ర ప్రభుత్వాలు చాలా విఫలమయ్యాయి. అందుకోసమే ఈరోజు విద్యార్థులను అలాగే కార్మికగా కార్మికులను చైతన్యవంతం చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలతోటి ఈరోజు విద్యారంగాన్ని, కార్మిక రంగాన్ని భ్రష్టు పట్టిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ఈరోజు మనం బుద్ధి చెప్పాలి. అలాగే ఈరోజు విద్యారంగాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిర్వీర్యం చేసి ఈ కార్పొరేటు పెట్టుబడి వ్యవస్థకు ఈరోజు రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతున్న ఈ ప్రభుత్వాలను తరిమి తరిమి కొట్టాలని చెప్పి ఈ రోజున కరీంనగర్ జిల్లా కేంద్రంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే విద్యకు, వైద్యానికి ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వ విద్య, ప్రభుత్వ వైద్యం అనేది ఖచ్చితంగా మనకు బలోపేతం చేసుకొని దా దిశగా అందరూ కూడా చైతన్యం చేసి ఈరోజు మనము మన హక్కుల కోసం మనం కాపాడుకోవాలి. అలాగే కార్మిక చట్టాలు పేరుకే పేపర్ల వరకే ఉంది కానీ ఈరోజు అది గ్రౌండ్ లెవెల్లో పరిశ్రమ ప్రాంతాలలో ఈరోజు మైనర్ పిల్లల మీద అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నా కూడా ఈరోజు అధికారులు చూసి చూడనట్టు వివరిస్తూ ఉన్నారు. దీని మీద స్థానికంగా ఉన్నటువంటి లేబర్ మంత్రి కానీ, ఆ సంబంధించిన లేబర్ కమిషనర్ కానీ వెంటనే ఇప్పటికైనా కూడా పనిచేసే చోట వాళ్ళకు, కార్మికులకు భద్రత కల్పించాలి. వాళ్ళ పని దినాలు, సమయం కూడా వాళ్ళకు సమయం అనుకున్నట్టుగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో వాళ్ళకు వెంటనే వాళ్ళకు అన్ని అవసరాలు కూడా వాళ్ళకు కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలని చెప్పి ఈ రోజున మేము ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు అంగడి కుమార్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, పీడిఎస్.
ఈరోజు మన కరీంనగర్ జిల్లా కరీంనగర్ నడిబొడ్డున ప్రెస్ భవన్లో మరి లేబర్ యూనియన్ ఆర్పిఐ పార్టీ నుంచి మరి ఈ యొక్క ఐదవ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి ఈ పార్టీ ఈ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులకు కూతాడి శివరాజుకు, ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గానికి, మరి నా తోటి కార్మిక సంఘ నాయకులందరికీ కూడా ముందుగా జై భీమ్. మరి ఈ పార్టీ నుంచి ఆర్పిఐ పార్టీ నుంచి కార్మిక సంఘం ఏర్పాటు చేసి కార్మిక సమస్యలపై ఇటుక బట్టీల దగ్గర కావచ్చు, భవన నిర్మాణ రంగంలో కావచ్చు, ఆటో కావచ్చు, అట్లాగే షాపులలో పనిచేసే వాళ్ళ గురించి కానీ, ఇక దాంతోపాటుగా స్కూళ్ళల్లో, కాలేజీలల్లో, ఎన్నో షోరూమ్లలో పనిచేసేటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇటుక బట్టీల దగ్గర అయితే మొన్ననే పెద్దపల్లి దగ్గర జరిగినటువంటి సంఘటన కావచ్చు, మరి అన్ని రంగాలలో పనిచేసేటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. కార్మికులు అనేటోళ్ళు భారతదేశ వ్యాప్తంగా డెబ్బై శాతం ఉన్నటువంటి కార్మికులకు మరి మేలు చేసే రకంగా ఈ యొక్క ఆ పార్టీ పనిచేస్తుందని చెప్పి, ఈ సంఘం పనిచేస్తుందని చెప్పి నేను భావిస్తున్నా. నా పేరు కర్ణం లక్ష్మణ్, నేను బీఎస్పీ పార్టీలో రాష్ట్ర కో కన్వీనరు. అయితే ఇంకొక చిన్న విషయం చెప్తాను. మరి ఈ మధ్యలో ఇటుక బట్టీల దగ్గర సంఘటన జరుగుతుంటే మరి బట్టి ఓనర్లు కానీ, లేబర్ కమిషనర్ కానీ, లేబర్ సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ అధికారులు అంతా కూడా వాళ్ళు వాళ్ళు కుమ్మక్కై మరి కార్మికులకు చాలా అన్యాయం జరుగుతుంది. ఏ రాష్ట్రంకి వెళ్ళి వచ్చినా, ఏ దేశంకి ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా వాళ్ళు కార్మికులే కాబట్టి ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా అంతా మన కార్మిక సోదరులే. మరి ఇక్కడ karimnagarలో జరుగుతున్నటువంటి పనుల్లో మన కలెక్టరేట్ కానీ, మరి పోయిన ప్రభుత్వం అంతా కూడా మరి ఎక్కడ కూడా మన telangana వాళ్ళకి పనులు ఇవ్వలేదు. వేరే రాష్ట్రాలకు వెళ్ళి పనుల పనుల కోసం తీసుకొచ్చి పద్నాలుగు రాష్ట్రాలకు వెళ్ళి మరి వాళ్ళకు మాత్రమే పనులు ఇచ్చి telangana కోసం ఇక్కడ ఉన్నటువంటి telangana కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళకు ఇక్కడ పనులు ఒక్కరికి కూడా పనులు ఇవ్వలేదు. వాళ్ళకు ఆ ప్రభుత్వం ఇవ్వకు ఇవ్వకున్నా కూడా మరి ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మరి telangana లోపల నూట పదమూడు ముప్పై మూడు జిల్లాలలో ముప్పై మూడు సంక్షేమ భవనాలు కడతా అని చెప్పి హామీ ఇచ్చి మరి తప్పుకో తప్పుకొని వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం. ఇకనైనా ఈ ప్రభుత్వం అన్నా మరి ముప్పై మూడు జిల్లాలలో మనకు సంక్షేమ భవనం ఏర్పాటు చేస్తే మనల్ని మన కార్మిక పిల్లలకు పెళ్లి చేసుకునేందుకు కానీ మనకు వచ్చే బెనిఫిట్ కానీ అవన్నీ కూడా వెసులుబాటు ఉంటుంది. దయచేసి ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ముప్పై మూడు జిల్లాలలో సంక్షేమ భవనం ఏర్పాటు చేయాలి, కార్మికులకు న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పి మరి ఇస్తా అన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వలే కాబట్టి ఈ ప్రభుత్వం అన్నా కే మన కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి అట్లాగే సంక్షేమ సంక్షేమ భవనంతో పాటుగా సంక్షేమ ఫలాలు కూడా మూడు నెలలు మూడు నెలల లోపల అందే విధంగా చూడాలి. మరి దాంతోపాటు బైక్ ఇస్తా అని చెప్పారు, బైక్ ఇవ్వలేదు. పని పనిముట్లు ఇస్తాను, పనిముట్లు ఇవ్వలేదు. మరి ఇకనన్నా ఈ మన లేబర్ కార్డు ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్ అంతా కూడా మన బిడ్డ పెళ్లి కానీ, డెలివరీ కానీ, ఆ నేషనల్ డెత్ కానీ, ప్రమాద ప్రమాదం మరణం కానీ అవన్నీ కూడా ఒక మూడు నెలల లోపల అందే విధంగా ఈ ప్రభుత్వం చూడాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ మన ఆర్పిఐ పార్టీ కార్మిక సంఘం నుంచి మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.